ప్రతి ఒక్కరికి ప్రణామములు. నా పేరు Ravinder Reddy. Welcome to Ravindra Prasanta Jeevanam. ఈరోజు భగవద్గీతలో శ్లోకాలను చదువుదాం. శ్రీమద్ భగవద్గీత ప్రథమోధ్యాయ అత ప్రథమోధ్యాయ. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామక పాండవైశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ, ధర్మానికి నిలయమైన కురుక్షేత్రంలో యుద్ధ సన్నద్ధులై నిలిచిన నా వాళ్ళు పాండవులు ఏం చేశారు? సంజయ ఉవాచ దృష్ట్యాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనం బ్రవీత్. యుద్ధానికి సంసిద్ధులై ఉన్న పాండవ సైన్యాలను చూసి దుర్యోధనుడు ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు. పశ్యేతాం పాండుపుత్రాణమాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. ఆచార్య, మీ శిష్యుడు ధీమంతుడైన ధృష్టద్యుమ్నుడు వ్యూహం పన్నిన మహాసైన్యాన్ని చూడండి. Please subscribe my channel. Thank you for watching. Go self made.